అవినీతి నిరోధక శాఖ తెలంగాణ రాష్ట్రంలో పంజా విసురుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాలలో దాడులను ముమ్మరం చేసింది. ఈ క్రమంలోనే లక్షలు తీసుకుంటున్న ఒక ఎస్ఐని చాకచక్యంగా వలపుని పట్టుకుంది. వాస్తవానికి ఇటీవల కాలంలో ఒకవైపు ఏసీబీ దాడులు ఎక్కువ అయ్యాయి. అయినప్పటికీ అదే సమయంలో లంచాలు స్వీకరించే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎక్కువయ్యారు. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా టేక్మాల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ రాజేష్ ముప్పై వేల రూపాయలను లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ పోలీసులు వలపుని పట్టుకున్నారు. ఏసీబీ సిబ్బందిని గ్రహించిన సదరు ఎస్ఐ రాజేష్ తప్పించుకోవడానికి ప్రయత్నించారు. సమీపంలోని పొలాల్లోకి పరిగెత్తుకు వెళ్లారు. అయితే ఏసీబీ అధికారులు కూడా పట్టు విడవకుండా ఎస్ఐ రాజేష్ ను వెంబడించి వ్యవసాయ క్షేత్రంలోనే పట్టుకోవడం జరిగింది. అనంతరం ఎస్ఐని రోడ్డు మీదకు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ఎస్ఐ రాజేష్ పరుగులెక్కించుకున్న సమయంలో అక్కడ రైతులు, స్థానికులు కూడా కొందరు ఈ దృశ్యాలను వీడియోలో బంధించారు. అవి ఇప్పుడు వైరల్ గా మారాయి. ఒక దొంగతనం కేసుకు సంబంధించి లోక్ అదాలత్ లో రాజీ పడడం ద్వారా కేసును మాఫీ చేయించుకోవాలని ఫిర్యాదు స్పందించారు. ఈ విషయంలో ఎంతో ఇబ్బంది పడుతున్న ఎస్ఐ రాజేష్ సహకరించేందుకు ముప్పై వేల రూపాయల లంచం అడిగాడు. దీంతో విసుగెత్తిన ఫిర్యాదుదారు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ విషయాన్ని సీరియస్ గా పరిగణించిన అవినీతి నిరోధక శాఖ అధికారులు, పోలీసులు ఫిర్యాదుదారు సహకారంతో ఎట్టకేలకు వలపుని పట్టుకోవడమే కాకుండా అరెస్ట్ చేయడం జరిగింది. ఏసీబీ అధికారులు ఎస్ఐని అరెస్ట్ చేసిన వెంటనే స్థానికులు అక్కడ క్రాకర్లు కాల్చి సంబరాలు చేసుకోవడం విశేషం. ఈ విధంగా చేయడం అనేది అరుదు. వచ్చిన కొద్ది కాలంలోనే అవినీతి టేక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్టిందని ఆరోపణలు ఉన్నాయి. పలువురు జిల్లా ఎస్పీకి ఇప్పటికే ఎస్ఐ రాజేష్ పై ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. కానీ కాజా సంఘటనలో విసిగించిన మళ్ళీసుకో కానీ కాజా సంఘటనలో విసుగొందిన సదరు ఫిర్యాదుదారు తనకు జరిగిన అన్యాయంపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అధికారులను ఆశ్రయించారు.